నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని దివానియాలలో దొంగతనాలు జరుగుతూ ఉన్నాయి. దివానియాలలో పనిచేస్తూ ఉన్న భారతీయులు చాలా జాగ్రత్తగా ఉండండి. కువైట్లోని 41 సంవత్సరాల Gulf దేశస్థుడు తన యొక్క ఇంటి దివానియాలో ఐప్యాడ్ ప్రో దొంగలించబడిందని చెప్పేసి ఆల్ దాహిర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. తనకు ఎవరిపైన ప్రత్యేకంగా అనుమానం లేదని చెప్పేసి కేసు నమోదు చేసి ఐప్యాడ్ ఎక్కడ ఉందో ట్రేస్ చేయాలని చెప్పి ఆయన ఫిర్యాదులో పేర్కొన్నాడు. అలాగే మరొక సంఘటనలో అహ్మదీ పోలీసులు ప్రభుత్వ ఆస్తులను దొంగలిస్తూ ఉన్న ఒక ప్రవాసుడిని అరెస్టు చేసినట్లు తెలిపారు. భద్రతా అధికారుల వివరాల ప్రకారం కువైట్లోని ప్రభుత్వానికి సంబంధించిన కేబుల్స్ దొంగలించడానికి ట్రాన్స్ఫార్మర్లలోకి ప్రవేశించిన తర్వాత ప్రవాసుడు కనుగొనబడ్డాడని చెప్పి, అలాగే అనుమానాస్పద కార్యకలాపాలు జరుగుతూ ఉన్నట్లు ఒక కువైటీ గమనించి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ యొక్క ఆపరేషన్స్ విభాగానికి ఫోన్ చేసి చెప్పడం జరిగింది. పలానా ట్రాన్స్ఫార్మర్ లోపలికి ఒక ప్రవాసుడు ప్రవేశించాడని చెప్పి, అతను వెళ్లి చాలాసేపు అయ్యింది, ఇంకా బయటికి రాలేదని చెప్పి ఫోన్ చేయడంతో వెంటనే పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని ఆ యొక్క ప్రవాసుడు కేబుల్స్ దొంగలిస్తూ ఉండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవడం జరిగింది. దీంతో అతని పైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేసినట్లు అధికారులు తెలిపారు. కాబట్టి కువైట్ లో ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండనన్నా. దేశంగాని దేశంలో చిన్న పొరపాటు జరిగినా సరే జైలు పాలవ్వాల్సి ఉంటుంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.